Hi friends, welcome to Aadhya Farms అండి. ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో వచ్చేపాటికి రెండు మిషన్స్ డెలివరీ కోసం ఉన్నాయి. అది వీటి ఇన్నర్ ఒకసారి యూసేజ్ దీంట్లో వీడియోలో అప్డేట్ చేద్దామని చెప్పనేసి మీకు ఈ వీడియో తీయడం జరిగింది. ముందుగా దీంట్లో వచ్చేసి ఉన్నది టూ not four కెపాసిటీ అండి. Sorry, two not four capacity అండి. ఇది ఫుల్లీ ఆటోమేటిక్ ఎగ్ incubator. కంట్రోలర్లో వచ్చేపాటికి మనకి దీంట్లో temperature, humidity, automatic egg rotation, అదేవిధంగా టెంపరేచర్ ఎక్కువైతే కనుక ఆటోమేటిక్గా ఎగ్జాస్ట్ చేసుకునే టెక్నాలజీతో పాటు వస్తుంది మీకు. దీంట్లో లోపల వ్యూ చూసినట్లయితే మనకి ఈ విధంగా అయితే వస్తుంది. టూ ట్రేస్ అండి. ఒక్కొక్క ట్రేకి వచ్చేపాటికి నూట రెండు కెపాసిటీ వస్తుంది. One nought two one nought two మొత్తం వచ్చేపాటికి టూ not four కెపాసిటీ వస్తుంది. అండ్ అదేవిధంగా మనం వీటిలో ప్రతి స్పేర్కి కూడా ప్రతి స్పేర్కి సంవత్సరం పాటు పూర్తి వారంటీ అయితే ఇవ్వడం జరుగుతుంది. లోపల వాడేటువంటి ఫ్యాన్కి ఇది కూడా మనం కంపెనీవే యూజ్ చేస్తామండి, చైనా ఫ్యాన్స్ కాదు. సో వీటికి కూడా మనకు వచ్చేపాటికి ఈ కంపెనీ వాళ్ళు వచ్చి మనకి టూ ఇయర్స్ వారంటీ అనేది ప్రొవైడ్ చేస్తున్నారు లోపల యూజ్ చేసినటువంటి ఎయిర్ సర్క్యులేషన్ ఫ్యాన్స్కి. ఇది వచ్చేపాటికి ఒకటి హ్యూమిడిటీ సెన్సారు, అదేవిధంగా ఒకటి టెంపరేచర్ సెన్సార్ అండి. మీకు అలారం సౌండ్ వినపడుతూ ఉండొచ్చు. ఈ అలారం సౌండ్ దేనికంటే కొత్తగా వాడే వాళ్ళకి, లేదంటే కనుక ఏదైనా లోపల ఉండాల్సిన టూల్ టెంపరేచర్కి సంబంధించింది కానీ హ్యూమిడిటీకి సంబంధించింది కానీ సరిగా పనిచేయనప్పుడు, అదేవిధంగా ఉండాల్సిన టెంపరేచర్ కన్నా ఎక్కువ ఉన్నా ఎక్కువ ఉన్నా తక్కువ ఉన్నా సరే ఇలాంటి అలారం సౌండ్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఓకేనండి. బాడీ అయితే చూసుకుంటే ఫుల్లీ ఫుల్ స్టాండర్డ్గా చేసామండి. బాడీ అయితే కనుక బాడీ లైఫ్ వచ్చే మీకు దాదాపు పది సంవత్సరాల పైన మన్నుతుంది ఖచ్చితంగా, ఇంకా మనం వాడుకునే విధానం బట్టి. ఓకేనండి. ఇది వచ్చేసి వాటర్ కంటైనర్ ఫ్రెండ్స్. ఇది వాటర్ కంటైనర్. వాటర్ కంటైనర్లో కూడా హ్యూమిడిటీ జనరేట్ చేయడం కోసం టూల్ అనేది పెడతాం అయితే జరిగింది. ఈ టూల్కి సంబంధించి సపరేట్గా సాకెట్ అయితే ఇస్తున్నాము. ఈ సాకెట్ వచ్చేపాటికి మీరు ఇక్కడ సపరేట్గా సాకెట్ బాక్స్ అయితే ఉంది, దీంట్లో పెట్టుకోవాల్సి ఉంటారు. ఈ ఎగ్ ట్రే పొజిషన్ వచ్చేసి ఇది ఫ్రెండ్స్. ఓకేనా. మెటీరియల్ విషయంగా ఎక్కడ కూడా కాంప్రమైజ్ అవ్వకుండా చేసామండి. ఇది వచ్చేసి సత్యనారాయణ గారు, ఆకుల సత్యనారాయణ గారు మనకి నర్సీపట్నం నుంచి అయితే ఆర్డర్ చేయడం జరిగింది. మేరా చెహరా ఇది వచ్చేపాటికి నర్సీపట్నం నుంచి ఆర్డర్ చేశారండి ఆకుల సత్యనారాయణ గారు, two not four capacity. So నర్సీపట్నానికి రైలు మార్గం డైరెక్ట్గా లేదు కాబట్టి తుని వరకు దీన్ని రైల్వేస్ ద్వారా మనం రవాణా చేయడం అయితే జరుగుతుంది. కస్టమర్ అక్కడ నుంచి డెలివరీ తీసుకొని బై రోడ్డు తీసుకెళ్తామని చెప్పడం జరిగింది. బాడీ అయితే ఫుల్ స్టాండర్డ్ అండి. మీకు ఇటువంటి బాడీ అంటే ఎటువంటి కట్ పీసెస్ అంటే మిగిలిన వ్యర్థాలతోటి అయితే కనుక దీన్ని చేయలేదండి. పూర్తిగా కూడా కొత్త షీట్స్, ఫుల్ షీట్స్ అన్నీ కూడా యూజ్ చేసింది. బాడీ స్టాండర్డ్స్ మీకు అనేది మీకు వీడియోలో ఏ విధంగా కనబడుతుందో లైవ్లో చూస్తే అంతకన్నా గొప్పగానే మేము దీన్ని బాడీ డిజైన్ చేయడం జరిగింది. ఎందుకంటే ఇంక్యుబేటర్ అనేది మళ్ళీ మళ్ళీ కొనుక్కునే వస్తువు కాదు కాబట్టి ఫ్రెండ్స్, ధరకి తగ్గట్టుగానే మనం వస్తువు అనేది ఇవ్వడం జరుగుతుంది. దయచేసి వస్తువు తయారీ ధర పది రూపాయలు అయితే దాని తయారీదారుడు ఎవరు కూడా ఐదు రూపాయలకే ఆరు రూపాయలకి అందించలేరు. ఇది మీరు దయచేసి గమనించగలగాలి. అంటే ఎందుకని చెప్తున్నానంటే ఆన్లైన్ ఫ్రాడ్స్ చాలా ఎక్కువైనాయి. పది రూపాయల వస్తువుని అందరూ కూడా మార్కెట్లో ఐదు రూపాయలు చేస్తాను, ఆరు రూపాయలు చేస్తాను, రైతుల కోసమే నేను తక్కువ చేస్తున్నాను, ఇలాంటి వ్యర్థ మాటలు అనేది మీరు నమ్మొద్దు. దయచేసి మీరు కొనుక్కునే ఉద్దేశం ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా వీడియో చూసేవారికి ఇప్పుడు కాకపోతే రేపు పొద్దునైనా కూడా ఖచ్చితంగా మా వర్క్షాప్ అడ్రస్ వచ్చేపాటికి నున్న గ్రామం vijayawada అండి. వచ్చి దయచేసిగా వచ్చి నేరుగా వర్క్షాప్లో incubators క్వాలిటీ చూసుకొని మేము డెలివరీలు ఇస్తున్నామా లేవా కూడా పూర్తి వివరాలు, మును మునుపటి వివరాలు కూడా మీరు కనుక్కొని నలుగురు ఐదుగురితో ఎంక్వైరీ చేసుకొని మా కామెంట్ బాక్స్ ఎప్పుడూ మీకు ఓపెన్గానే ఉంటుంది. ఎవరికైనా కూడా మేము ఇలాగ అమౌంట్ తీసుకొని డబ్బులు మీ దగ్గర సారీ డబ్బులు మీ దగ్గర తీసుకొని మేము మిషన్ ఇవ్వలేదు అని అన్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఓపెన్గా కామెంట్లో కామెంట్ చేయండి. విత్ మీ ఫొటోస్ ఏమన్నా ఉంటే ఫొటోస్ కూడా దాంట్లో సపరేట్గా పెట్టగలరు అని నేను ఆశిస్తున్నాను. ఒక వీడియో లాగా చేసి ఆ వీడియో లింక్ అనేది దాంట్లో ఇవ్వండి. ఎందుకంటే ఒకవేళ నేను ఫ్రాడ్ చేసినట్లయితే నలుగురికి తెలుస్తుంది, నా నుంచి కూడా జాగ్రత్త పడతారు. దయచేసి ఫ్రాడ్స్ని మీరు ఎంకరేజ్ చేయొద్దు. ధర విషయంలో పూర్తిగా కన్ఫర్మేషన్ తెచ్చుకొని, ఎందు గురించి అంటే నాకు తయారీ ఖర్చు ఎంత అవుతుంది ఏంటి అనేది మీకు అందరికీ చూసేవారికి అవగాహన ఉండదు కాబట్టి ఆ ఉద్దేశంతో నేను చెప్తున్నాను. ఎందుకంటే ఒక రెండు వేలు మూడు వేలు అలా వ్యత్యాసం ఉంటే ఉండొచ్చు, కానీ ధర వ్యత్యాసం అనేది భారీగా అయితే వ్యత్యాసం ఉండదు. అదేవిధంగా ఇది ఇంకొక విషయం కూడా దీని ద్వారా నేను చెప్పదలుచుకున్నాను. ఏంటంటే ఫ్రెండ్స్, ఇప్పుడు ధర విషయం నేను మాట్లాడుతున్నాను. చీటింగ్ చేసే ఉద్దేశం ఉన్న వాళ్ళు కూడా మళ్ళీ ఎవరైనా మళ్ళీ రేట్లు కూడా పెంచేసి చీటింగ్ చేసే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి మీరు ఆ చీటింగ్కి గురవ్వకుండా ఉండాలి అనే ఉద్దేశంతో నేనేం చెప్తున్నానంటే, మునుపటి డెలివరీ వివరాలు కూడా రైతుని కనుక్కొని మీ దగ్గరలో మీ గ్రామంలో ఎవరికైనా డెలివరీ ఇచ్చున్నట్లయితే వాళ్ళకి కాల్ చేసి కనుక్కొని, తప్పే లేదు, వాళ్ళ మిషన్ కూడా మీరు డైరెక్ట్గా నేరుగా వెళ్ళి చూసుకోండి. ఎందుకంటే రూపాయి రెండు రూపాయలు కాదు, మీరు ఒకవేళ మాకు ఇచ్చి వదిలేసుకుందాం అనుకోవడానికి దాదాపు పాతిక ముప్పై వేల రూపాయలు మీరు ఈ ఈ కోల్డ్ రంగంలో ముందడుగు వేయాలి అనే ఉద్దేశంతో డబ్బులున్నా లేకపోయినా ఏర్పాటు చేసుకొని కష్టంగా ఇలాంటి వస్తువు కొనుక్కునే టైంకి అనవసరంగా ముక్కు మొహం తెలియని వాడికి డబ్బు చెల్లించి నష్టపోవద్దండి. నేరుగా రండి, వర్క్షాప్ దగ్గరికి వచ్చి చూసుకోండి. చూసిన తర్వాత జెన్యూన్గా అనిపిస్తే అప్పుడు మాత్రమే మీరు బుకింగ్స్ అనేవి చేసుకోగలరు. మళ్ళీ చెప్తున్నాను, కామెంట్ సెక్షన్ ఓపెన్గా పెట్టించే దమ్ము ఎవరికన్నా ఉంటే వాళ్ళ దగ్గర ఖచ్చితంగా మీరు కొనుగోలు చేసుకోండి. కామెంట్ సెక్షన్ క్లోజ్ చేసుకొని వంద రకాల రివ్యూస్ కోసం అని చెప్పని పెట్టేవాళ్ళు అయితే కనుక అనవసరం అండి. నా వస్తువు నేను ఎంతైనా ప్రమోట్ చేసుకోగలను. అదేవిధంగా కామెంట్ సెక్షన్ ఓపెన్ చేసుకుని ఉంటే అందరూ ఈ రోజున కొద్దో గొప్ప తెలిసిన వాళ్ళే కాబట్టి ఆ కామెంట్లో అనేది ముందుగా స్పందించే అవకాశం ఉంటుంది కాబట్టి కామెంట్ సెక్షన్లో ఆఫ్ చేసుకొని ఫ్రాడ్కి పాల్పడుతున్నారు. కాబట్టి దాని ఆ ఫ్రాడ్ పట్ల మీరు అందరూ జాగ్రత్త జాగ్రత్త వహించాలని చెప్పి మళ్ళీ నేను కోరుకుంటున్నాను. అదేవిధంగా ఇక్కడ ఇంకో మిషన్ మీకు కనపడుతుంది. ఇది వచ్చేసేపాటికి ఏలూరు నుంచి కనకరాజు గారు అండి. కనకరాజు గారు ఆయన ఆర్డర్ చేశారు. ఈ సార్ ఆల్రెడీ మన దగ్గర మూడు మిషన్స్ కొనుగోలు చేశారండి. మూడు మిషన్స్ ఎందుకు కొనుగోలు చేశారని మీకు డౌట్ రావచ్చు. ఆయన మన దగ్గర థర్మాకోల్ ఒకటి కొనుగోలు చేశారు ఫస్ట్, అది హ్యాచింగ్ బాగుంది. వాళ్ళ తాలూకా వాళ్ళ రిలేటివ్స్కి వాళ్ళ రిలేటివ్స్కి వాళ్ళకి కూడా రెండు మిషన్లు ఇవ్వడం జరిగింది. తర్వాత ఈ వంద కెపాసిటీ మిషన్ ఆయన ఎందుకు తీసుకున్నాడంటే థర్మాకోల్ నుంచి అప్గ్రేడ్ అయ్యారండి ఆయన. ఇదివరకు ఏంటంటే థర్మాకోల్ మిషన్ తీసుకున్నారు మన దగ్గర. ఆ థర్మాకోల్ మిషన్ నుంచి ఇప్పుడు ఆయన ప్లైవుడ్ మీ ఇంక్యుబేటర్ అయితే చేయించుకోవడం జరిగింది. నూట రెండు కెపాసిటీ అండి ఇది. నూట రెండు కెపాసిటీ ఆటోమేటిక్, ఫుల్లీ ఆటోమేటిక్. దీంట్లో సామ్నే దీంట్లో మనం యూజ్ చేసింది వచ్చి కంట్రోలర్ సెలెక్ట్ కంపెనీదండి. సెలెక్ట్ కంపెనీది టోటల్ కంట్రోలర్ అంతా కూడా టచ్ ప్యానల్ వస్తుంది. దీనికి కూడా వన్ ఇయర్ వారంటీ అనేది అయితే ఇవ్వడం జరుగుతుందండి. అదేవిధంగా మనం ఇంటీరియర్ చూసుకున్నట్లయితే ఈ లోన పక్కన ప్లైవుడ్ అయితే కనిపిస్తూ ఉంటుందండి. దీనికి బయట పక్కన మాత్రమే ఐలం షీట్స్ వస్తాయి. దీంట్లో ఓన్లీ టెంపరేచర్ ఇండికేటర్ మాత్రమే ఉంటుంది. ఇది వచ్చేసి టెంపరేచర్ ఇండికేటర్ అండి ఇది. అదేవిధంగా ఒక వాటర్ కంటైనర్ ఒకటి ఇవ్వడం జరుగుతుంది. అలానే ఒక అడాప్టరు. వాటర్ కంటైనర్ పెట్టుకున్న పొజిషన్ అన్నిటికీ సేమ్ అండి. ఇలానే హీటర్కి దగ్గరలో పెట్టుకోవాలి, హీటర్ టచ్ అవ్వాల్సిన అవసరం లేదు. ట్రే వచ్చేపాటికి వన్ ఆర్ టూ కెపాసిటీ అండి. ఆటోమేటిక్గా ప్రతి గంటకి ముందుకి, అదేవిధంగా ప్రతి గంటకి వెనక వెనక పొజిషన్ అనేది మారుతూ ఉంటుంది. స్టార్టింగ్ ఫస్ట్ ఫస్ట్ మీకు ప్లైవుడ్లో తీసుకోవాలి అనుకున్న దానికి అరవై మూడు కెపాసిటీ నుంచి స్టార్టింగ్ ఉంటుందండి. ఇది వచ్చి నూట రెండు కెపాసిటీ వస్తుంది, పదిహేను వేలు. దీనికి ఆ ముప్పై మూడు వందల కెపాసిటీ ఇంక్యుబేటర్కి బాడీలో థిక్నెస్ అయితే అదే ఉంటుంది, కానీ లోన పక్కల హైలం షీట్స్ అయితే ఈ ఇంక్యుబేటర్కి రాదండి. కావాలంటే దీనిలో కూడా చేసుకోవచ్చు, మనకి ధర అనేది మారుతుంది. ఆ కంట్రోలర్ కూడా దీంట్లో వేసుకోవచ్చు. ప్రైజింగ్ అనేది దాన్ని బట్టి కూడా మారుతుంది. నార్మల్గా అయితే ఈ incubator hundred percentage hatching బాగుంది, ఖచ్చితంగా నైంటీ ఫైవ్ పర్సెంట్ పైనే వస్తుంది. హ్యాచింగ్ పర్సంటేజ్ అనేది ఖచ్చితంగా ఎగ్ ఫర్టిలిటీ, ఎగ్ యొక్క సాంద్రతను బట్టి నిర్ణయించబడుతుంది. దాంట్లో పిల్ల తయారీ అవుతున్న దాన్ని బట్టే ఆధారపడి ఉంటుంది. అసలు పిల్ల కట్టు అనేది ఏర్పడకపోతే మనం బ్రీడింగ్ బ్రీడింగ్ పట్ల మనం దాన్ని మనం జాగ్రత్తలు వహించాల్సి ఉంటుంది. అదేవిధంగా గుడ్డు ఒక వయసు ఇవన్నీ కూడా ఆధారపడి ఉంటాయండి.
పిల్ల కట్టిన తర్వాత మనకి హ్యాచింగ్ ఎంత వస్తున్నాయి అనేది హ్యాచింగ్ పర్సంటేజ్ లెక్కన లెక్కేయడం జరుగుతుంది. ఓకేనా ఫ్రెండ్స్, మీకు దీనికి సంబంధించి మరిన్ని వివరాలు ఏమైనా కావాలంటే స్క్రీన్ మీద ఉన్న మా నంబర్ ఉంది, ఆ నంబర్కి కాల్ చేయండి. ఖచ్చితంగా అందరూ ఆహ్వానితులే మా వర్క్షాప్కి, ప్రతి కస్టమర్ ఆహ్వానితులే. రండి, మీరు వచ్చి రెడీగా కంపల్సరీగా ప్రతిరోజు ఎవరో ఒక రైతుకి డెలివరీలు అయితే ఇవ్వడం జరుగుతుంది. ప్రతి ఒక్క రోజు ఉంటుంది. కాకపోతే నేను డ్యూటీ పరంగా నేను ప్రతి ఒక్కటి అప్డేట్ చేయలేను. మీకు అవన్నీ కూడా షార్ట్స్ రూపంలో ఆల్రెడీ అప్డేట్ చేయడం జరుగుతుంది. మా ఆటో మనిషి తీసుకెళ్లే ప్రతి ఒక్కటి కూడా మనం ఇంక్యుబేటర్ డెలివరీ ఇచ్చే అన్నీ కూడా మీరు దాంట్లో గమనించవచ్చు. మేము ఎంతవరకు డెలివరీలు అందిస్తున్నాం అనేది మీకు విత్ ప్రూఫ్స్ అనేది దాంట్లో మేము మా వీడియో షార్ట్స్లో అనేది అయితే పెట్టడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఓకేనా? ఇంకా ఏమన్నా వివరాలు కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి ఖచ్చితంగా కాల్ చేయండి ఫ్రెండ్స్. Thank you అండి.